అందరికీ నమస్కారం. Welcome to news local. Rayavaram బాణాసంచా తయారీ కేంద్ర ప్రమాద ఘటనలోని మృతుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి సుభాష్, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, వేగుళ్ల జోగేశ్వరరావులు అన్నారు. ఈ ప్రమాద ఘటనలో మృతుల కుటుంబాలకు ఒక్కో బాధిత కుటుంబానికి శుక్రవారం ప్రభుత్వం ప్రకటించిన పదిహేను లక్షల రూపాయల చెక్కుతో పాటు అదనంగా ఫైర్ వర్క్స్ యజమాని కుటుంబం అందజేసిన రెండు లక్షల యాభై వేల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ప్రమాద ఘటనపై వైసీపీ నాయకులు రాజకీయం చేయడం దారుణమన్నారు. వైసీపీ హయాంలో జరిగిన ప్రమాద ఘటనలో నష్టపరిహారాలు ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, రామచంద్రపురం ఆర్డీఓ అఖిల, pithapuram అనపర్తి నియోజకవర్గాల జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, నల్లమిల్లి నల్లమిల్లి మనోజ్ రెడ్డి, కొవ్వాడ అప్పన్నబాబు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
గత పది రోజుల క్రితం గణపతి ఫైర్ వర్క్స్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు పది మంది మరణించడం జరిగింది కార్మికులు. మరి ఆ రోజు నుంచి కూడా సదరు కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, జోగేశ్వరరావు గారు సీఎం గారికి అలాగే రవిచంద్రన్ గారికి కూడా ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పి ఈ బాధిత కుటుంబాలు అత్యంత పేదరికంలో ఉన్నాయి, మరి వాళ్ళు వాది ఆదుకోవాలనే పరిస్థితుల్లో మరి వైసీపీ వాళ్ళు చీప్ ట్రిక్స్ ప్లే చేస్తూ ఇందులో ఏదో విషకోణం ఉందని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. అందులో కూడా నిజ నిర్ధారణ కమిటీ అనేది వేసి అందులో ఏమీ జరగలేదు, విషకోణం లేదని చెప్పి తేల్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బాధితుల వద్దకు వెళ్ళి దొంగ సింపతిని నటిస్తూ మరి వాళ్ళు మీ ప్రభుత్వం నుంచి మీకు ఏమీ అందలేదు, అందదు అని చెప్పి వాళ్ళు ఏదో ఉద్యమకారులాగా మరి ధర్నాలకి అయ్యి పాల్పడటం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గత ఐదేళ్లు మీరు చేసింది ఏమీ లేదు. మరి మీరు ఎక్స్గ్రేషియా ఎవరికి ప్రకటించినా ఐదు పది లక్షల మించి ఎప్పుడూ ప్రకటించలేదు. ఈ రోజు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మీరు గమనించవలసిన విషయం ఇంకొకటి ఉంది. ఏదైతే తెలుగుదేశం సభ్యత్వాలు ఉన్నాయో సుమారు ఎనిమిది మందికి సభ్యత్వాలు ఉండడం జరిగింది. తద్వారా సభ్యత్వాల ద్వారా కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మరి పార్టీ అంటే కార్యకర్తల యోగక్షేమాలు చూసుకోవడం అనేది ఒక ఎగ్జాంపుల్ గా మనం సెటరైట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కార్యకర్తల్ని ఈరోజు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా, రాబోయే కాలంలో ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవడమే కాకుండా ఈరోజు ప్రభుత్వం వెను వెంటనే పదిహేను లక్షల రూపాయలు కూడా ఇవ్వటం మరి అది అందరూ గమనించాలి. ఏదైతే ఈ కుటుంబాలు ఉన్నాయో పూర్తిగా చేతనైనంత ఆర్థిక సాయం ఎప్పుడు ఈ జిల్లాలో లేని విధంగా పదిహేను లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అది లేబర్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఇవ్వడం జరిగింది. మరి ఆ కుటుంబాలన్నింటికి కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను.